బఠానీలు అమ్ముకునేటంత మంది కూడా ఇక ఆనాడు 3 రోజుల కింద ఇక్కడ లేరు. మా మిత్రులు పెద్దలు భరత్ చంద్రారెడ్డి గారు, వేం నరేందర్ అన్న, అదేవిధంగా రాజవర్ధన్ రెడ్డి గారు, బలరాం నాయక్ గారు, ఉమ గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కమ్యూనిస్టు సోదరులు సవాలుగా తీసుకొని కోదండరాం గారి మిత్రుల అనుచరులందరూ కూడా సవాలుగా తీసుకొని మానుకోట బిడ్డల దెబ్బ ఎట్లుంటుందో ఆనాటి నుంచి ఈనాటి వరకు కేసీఆర్కి రుచి చూపించడానికి మా ఆడబిడ్డలందరూ కూడా కంకణం కట్టుకొని ఇక్కడికి వచ్చినందుకు వారందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్న ధన్యవాదాలు మిత్రులారా. ఇవాళ పాత్రికేయ మిత్రుల నుంచి మొదలు పెడితే తండాలలో, గూడాలలో, మారుమూల ప్రాంతంలో నివసిస్తున్న తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచన చెయ్యాలి. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం రేపు మనం వెయ్యబోయే ఓటు ద్వారా ఈ తెలంగాణ బిడ్డల భవిష్యత్తు నిర్ణయం కాబోతుంది. ఇవాళ తెలంగాణ బిడ్డలు తమని పాలించే వాళ్ళు, తమ భవిష్యత్తును నిర్ణయించే వాళ్ళు, తమ అభివృద్ధి కోసం ఎలాంటి ఆకాంక్షలతో ముందుకు రాబోతున్నారో వాళ్లకు ఓటు వేయడానికి తీసుకునే నిర్ణయం కాబట్టి ఇవాళ ఆలోచనతోని నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం వచ్చింది. దాదాపుగా నెల రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న మిత్రులారా, కొంచెం ఓపిక పట్టండి సోదరులారా.
ప్రెస్ గ్యాలరీ మొత్తం అడ్వైస్ ప్రెస్ గ్యాలరీ
అరే కొంచెం వాళ్ళు ప్రెస్ వాళ్ళు మనోళ్ళే, మన కోసం వచ్చిన వాళ్ళు, మీరు సహకరించాలి.
ప్రెస్ గ్యాలరీ.
యువకులారా, మీరు ఇట్లా చేస్తే మాట్లాడకుండానే వెనుదిరగాల్సి వస్తుంది. దయచేసి మీడియా మిత్రులకు సహకరించండి. మనం క్రమశిక్షణతో ఉండాలి. ఇది మన సభ, మన కోసం పెట్టుకున్నది. మనం పెట్టుకున్న సభను ప్రపంచానికి చూపించడానికి పాత్రికేయ మిత్రులు వచ్చిండ్రు. మనం వాళ్ళని సహకరించకపోతే ఎట్లా సోదరులారా? కొంచెం ఓపిక పట్టి సహకరించండి దయచేసి. మనకు చాలా సభలు ఉన్నాయి, ఓపికతో చేసుకోవాలి. మన సభ ఇది, మనం సహకరించుకొని ముందుకు తీసుకెళ్లాలని మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఓపికతో ఉండాలి మిత్రులారా.
పాత్రికేయ సోదరులారా, ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిని 60 నెలలు పాలించమని తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో నివసిస్తున్న ప్రజలే కాకుండా పట్టణాలలో ఉన్న ప్రముఖులు కూడా చంద్రశేఖరరావు గారికి అధికారం కట్టబెట్టి 60 నెలలు పాలించమని చెప్పి అవకాశం ఇచ్చిండు. మరి 60 నెలల కోసం అధికారంలో ఉండి ప్రజలకు మేలు చేయమని ఎన్నుకుంటే ఎందుకు 50 నెలలకే అర్ధాంతరంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసిందో ప్రజలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మీద లేదా అని చెప్పి తెలంగాణ ప్రజల తరపున నేను సూటిగా అడుగుతున్నా. మిత్రులారా, ఎప్పుడైనా చంద్రశేఖరరావు గారు మాట్లాడుతుంటారు, నా బాసులు గల్లీలోనే ఉన్నారు, ఢిల్లీలో లేరని. నేను అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని, అయ్యా నీ బాసులు గల్లీలో ఉండ్రు కదా, నీ గల్లీలో ఉన్న బాసులు 60 నెలలు పాలించమని నీకు ఓటేస్తే మరి నీ బాసులు ఇచ్చిన ఆదేశాన్ని, నీ బాసులు ఇచ్చిన నిర్ణయాన్ని కాదని 50 నెలలకే ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసినవో గల్లీలో ఉండే నీ బాసులకు చెప్పాల్సిన బాధ్యత నీ మీద లేదా? ఇవాళ మేము అడుగుతున్నాం, మొదటిసారి నీ కోటేసిండు, నువ్వు మహారాజు అనుకుంటున్నావు, నీ కొడుకును యువరాజు అనుకుంటున్నావు. ఇవాళ ఈ ముందస్తు ఎన్నికలు నీ కుటుంబంలో వచ్చిన తగాదాలు తెంచలేక అల్లుడిని ముఖ్యమంత్రిని చేయాలనా, కొడుకును ముఖ్యమంత్రిని చేయాలనా, బిడ్డను ముఖ్యమంత్రిని చేయాలనా, నీ కుటుంబ తగాదాలను తేల్చుకోలేక, వాళ్ళ పంచాయతీలు తెంచలేక, నీ కుటుంబ సభ్యుల నుంచి వచ్చే ఒత్తిడిని తట్టుకోలేక నువ్వు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందస్తుగా రద్దు చేసిన మాట వాస్తవం కాదా? ఇవాళ నేను అడుగుతున్నా, తెలంగాణలో తొలి ఉద్యమంలో 369 మంది, మలి ఉద్యమంలో 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. మొదటిసారి నిన్ను ముఖ్యమంత్రి చేయడానికి, రెండోసారి నీ కొడుకుని ముఖ్యమంత్రి చేయడానికి, మూడోసారి నీ మనవని ముఖ్యమంత్రి చేయడానికి, నాలుగోసారి నీ కొడుకు మనవని ముఖ్యమంత్రి చేయడానికి వీళ్ళు త్యాగాలు చేసిండ్రా అని నేను అడుగుతున్నా. ఇవాళ నేను అడుగుతున్నా, అసలైన ఎజెండానే మా ఎజెండా అన్నావు కదా, ఇవాళ ఏ నక్సలైట్ల ఎజెండాలు నువ్వు ముఖ్యమంత్రి కావాలని ఉంది, నీ అల్లుడు మంత్రి కావాలని ఉంది, నీ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.